టాలీవుడ్ మరో సావిత్రి అంటే సౌందర్యనే గుర్తుకు వస్తారు. పద్ధతిగా ఎలాంటి ఎక్స్పోజింగ్ లేకుండా సినిమాలు చేస్తూ మంచి స్టార్డమ్ సాధించిన మహానటి. దాదాపు తెలుగు, తమిళ భాషల్లో స్టార్ హీరోలందరి సరసన నటించిన సౌందర్య పెళ్లి తర్వాత హీరోయిన్గా అవకాశాలు తగ్గుతున్న సమయంలో ఉమెన్ ఓరియంటెడ్ సినిమాలు చేసింది. అనంతరం రాజకీయాల్లోకి వచ్చిన సౌందర్య హెలికాప్టర్ ప్రమాదంలో మరణించగా, తాజాగా ఆమె మరణం అందరూ అనుకుంటున్నట్టు యాక్సిడెంటు కాదని, సినీ నటుడు mohan babu ఆస్తి కోసం చేయించాడని ఓ వ్యక్తి ఆరోపణలు చేశాడు. సౌందర్యను హత్య చేయించింది mohan babu అంటూ ఖమ్మం రూరల్ ఏసీపీకి ఫిర్యాదు చేశాడు. అయితే ఈ అంశంపై సౌందర్య భర్త రఘు స్పందించారు. రఘు సౌందర్య మరణం గురించి ఏం చెప్పారు? మోహన్ బాబుపై ఎలా స్పందించారు? ఏదురుగట్ట చిట్టి మల్లు ఎవరు? ఆయన చెప్పేది నిజమేనా? అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సౌందర్య మరణించి దాదాపు 20 ఏళ్లు పైనే అవుతోంది. 2004లో బీజేపీ తరపున ఎన్నికల ప్రచారం చేయడానికి వెళ్తూ హెలికాప్టర్ క్రాష్లో ఏప్రిల్ 17న చనిపోయారు సౌందర్య. ఈ ప్రమాదంలోనే సౌందర్య సోదరుడు అమర్ కూడా మరణించారు. సౌందర్య హెలికాప్టర్ ఎక్కిన తర్వాత పైలట్ హెలికాప్టర్ని టేకాఫ్ చేసిన వెంటనే హెలికాప్టర్లో సమస్య వచ్చి క్షణాల్లో కుప్పకూలిపోయింది. అయితే హెలికాప్టర్ బ్లాస్ట్ అవటానికి చాలా కారణాలు చెబుతారు. సౌందర్య, ఆమె సోదరుడు ప్రచారానికి వెళ్లటం కోసం మొదట పెద్ద హెలికాప్టర్ బుక్ చేశారు. కానీ ఆ హెలికాప్టర్ ములాయం సింగ్ యాదవ్ ఎన్నికల ప్రచారంలో ఉంది. దాన్ని ఆయన ఎక్స్టెండ్ చేసుకోవటంతో లాస్ట్ మినిట్లో ఆ హెలికాప్టర్ బుకింగు రద్దయింది. దీంతో సౌందర్య సోదరుడు అమర్ ఫ్రెండ్ ద్వారా ఓ హెలికాప్టర్ బుక్ చేశారు. 2 సీటర్ హెలికాప్టర్ అది. అయితే సౌందర్య పెద్ద హెలికాప్టరుకు తెచ్చినట్టే ఎక్కువ లగేజీ తెచ్చుకుంది. అయితే స్టాఫ్తో లగేజీ అంతా వెనక్కి పంపడం ఇష్టంలేక ఆ హెలికాప్టర్లోకి ఎక్కించేశారు. 5 సీటర్లో పట్టాల్సిన సామాగ్రి 2 సీటర్లో పెట్టడం కూడా ఒక తప్పిదమే అని చెబుతారు. అంత లగేజీ పెట్టకూడదని సిబ్బంది కూడా చెప్పలేదు. టేకాఫ్ తీసుకోగానే ఆ లగేజీ వెనక్కి జరిగిపోవటం, హెలికాప్టర్ కుప్పకూలటం క్షణాల్లో జరిగిపోయింది. అలా హెవీ లగేజీ కారణంగా హెలికాప్టర్ కుప్పకూలి సౌందర్య ప్రాణాలు గాల్లో కలిసిపోయినట్టు చాలా మంది చెబుతారు. అయితే ఇదే కారణం అని ఎవరూ చెప్పలేరు. అయితే కలెక్షన్ కింగ్ మంచు మోహన్ బాబుతో సౌందర్య పెద్దరాయుడు, ఆ తర్వాత శ్రీరాములయ్య, పోస్టుమ్యాన్ మూవీలో నటించింది. ఇలా ఇద్దరూ కలిసి చేసిన సినిమాలు సూపర్ హిట్. దీంతో mohan babu, soundarya కలిసి శివశంకర్ అనే మూవీ తీశారు. ఈ మూవీ 70% షూటింగ్ కంప్లీటైంది. సాధారణంగా తన మూవీలో ఉన్న యాక్టర్స్ని ఇచ్చిన కాల్ షీట్స్ ప్రకారం షూటింగ్ ఉన్న రోజుల్లో బయటకు వెళ్ళటానికి అస్సలు ఒప్పుకోరు mohan babu.
షూటింగ్ విషయంలో చాలా స్ట్రిక్టుగా ఉంటాడు. కానీ సౌందర్య వచ్చి ఎలక్షన్ క్యాంపెయినుకు వెళ్ళాలి, 2 రోజులు పర్మిషన్ కావాలి అని అడిగిన వెంటనే సౌందర్యకు నో చెప్పలేదు. ఇలా పార్టీ ప్రచారానికి వెళ్లి హెలికాప్టర్ ప్రమాదంలో సౌందర్య చనిపోయారు. దీంతో మోహన్ బాబు ఆస్తి కోసం ప్లాన్ చేసి సౌందర్యను హత్య చేయించాడనే వార్తలను ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఈ రూమర్స్ని నిజం చేస్తూ ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం సత్యనారాయణపురం గ్రామానికి చెందిన ఏదురుగట్ల చిట్టిమల్లు అనే వ్యక్తి మాత్రం సినీ నటి సౌందర్యను సినీ నటుడు, హీరో manchu mohan babu హత్య చేయించాడని అంటున్నాడు. అంతేకాదు, ఖమ్మం రూరల్ ఏసీపీకి కలెక్టరేట్లో ఫిర్యాదు కూడా చేశాడు. ఆ ఫిర్యాదులో manchu mohan babu వల్ల తనకు ప్రాణహాని ఉందని, తనకు రక్షణ కల్పించాలని చెబుతూనే సౌందర్యను మోహన్ బాబు చంపించటం వెనక కారణం కూడా వివరించారు. మోహన్ బాబుతో సౌందర్య కలిసి సినిమాలు చేస్తున్న టైంలో శంషాబాద్ జల్పల్లిలో 6 ఎకరాల భూమిలో గెస్ట్హౌస్ కొన్నట్టు మోహన్ బాబుకు చెప్పిందని, అయితే దానిని విక్రయించమని నటుడు మోహన్ బాబు అడగగా సౌందర్య సోదరుడు అమర్నాథ్ నిరాకరించాడని, దీంతో కక్ష పెంచుకున్న మోహన్ బాబు బెంగళూరు నుంచి తెలంగాణ పార్టీ ప్రచారానికి వస్తున్న సౌందర్యను, తమ్ముడు అమర్నాథ్ని సాక్ష్యాలు లేకుండా హెలికాప్టర్ ప్రమాదంలో హత్య చేయించాడని, ఆ తర్వాత జల్లేపల్లిలో ఉన్న 6 ఎకరాల గెస్ట్ హౌజుని అక్రమంగా అనుభవిస్తున్నాడని తెలిపాడు. అంతేకాదు, అక్రమంగా మంచు టౌన్లో ఉన్న ఆ గెస్ట్ హౌజులో ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని, manchu mohan babu చిన్న కొడుకు మంచు మనోజ్కి న్యాయం చేయాలని, మోహన్ బాబుపై తగు చర్యలు తీసుకోవాలని చిట్టిబాబు ఆ ఫిర్యాదులో వివరించాడు. అయితే చిట్టిమల్లు ఇచ్చిన కంప్లైంటు మీడియాలో ప్రచారం అవటంతో సౌందర్య భర్త రఘు తొలిసారి స్పందిస్తూ అసలు నిజమేంటో స్పష్టం చేశారు. సౌందర్య 2003లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ రఘును వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత 2004 లోక్సభ ఎన్నికల ప్రచారం కోసం హెలికాప్టర్లో ప్రయాణిస్తుండగా ప్రమాదవశాత్తు కుప్పకూలి దుర్మరణం చెందారు. అప్పటినుంచి సౌందర్య భర్త రఘు పబ్లిక్గా పెద్దగా కనిపించలేదు. ఇప్పుడు ఈ వివాదం తలెత్తిన క్రమంలో అసత్య ప్రచారాలను ఖండిస్తూ నిజమైన విషయాలు బయటపెడుతూ ఓ లెటర్ రిలీజ్ చేశారు. రఘు ఆ లెటర్లో సౌందర్య మరణానికి సంబంధించి ఇప్పుడు జరుగుతున్న ఆరోపణలు పూర్తిగా అసత్యమని చెప్పారు. ముఖ్యంగా మోహన్ బాబుపై ఎలాంటి అనుమానాలు ఉండాల్సిన అవసరం లేదని, ఆయన తమ కుటుంబానికి ఎప్పుడూ మంచివాడిగానే మెలిగారని చెప్పారు. సౌందర్య మరణించిన తర్వాత కూడా తమ కుటుంబంతో మోహన్ బాబు స్నేహపూర్వకంగా ఉంటున్నారని తెలిపారు. హైదరాబాదులోని ప్రాపర్టీ విషయంలోనూ అసత్య కథనాలు ప్రచారమవుతున్నాయని, అసలు ఆస్తి విషయంలో తమకు మోహన్ బాబుకు ఎలాంటి లావాదేవీలు లేవని స్పష్టం చేశారు. అలాంటి నిరాధార ఆరోపణలు చేయటం, అసత్య వార్తలు ప్రచారం చేయడం సరికాదని రఘు అన్నారు. తప్పుడు కథనాలతో మోహన్ బాబును టార్గెట్ చేయటం తగదని, నిజాలు తెలుసుకోకుండా ఎవరిమీదనైనా ఆరోపణలు చేయటం బాధ్యతారహితంగా మారుతుందన్నారు. నా భార్య, అత్తగారు, బావమరిది ఎప్పుడూ ఆయనతో మంచిగా ఉండేవారు. ఈ విషయంలో నేను ఆయనకు అండగా నిలుస్తూ అసలు విషయమేంటో చెప్పాలనుకున్నాను.
మాకు, mohan babu కుటుంబానికి ఎలాంటి ఆస్తి లావాదేవీలు లేవు. ఇవి ఖచ్చితంగా ఆధారం లేని వార్తలే. కాబట్టి దయచేసి ఇలాంటివన్నీ ప్రచురించకండి అంటూ ఆయన ఒక లేఖ విడుదల చేశారు. దీంతో ఇప్పటివరకు సౌందర్య మరణానికి మోహన్ బాబే కారణమని వస్తున్న వార్తలకు చెక్ పడినట్టయింది.